నేవ రేవంత్ రెడ్డి అన్నాడు, నేవ బేదింట్లో తింటుండు, నేవ సుత్తే గమ్మత్ అనిపిస్తాను. మేము ఎలా రేషన్ బియ్యం అయితే మేము వండుకొని తింటే ఏం బియ్యం అయ్యా? ఈ కుక్కలు కూడా తినేవి. ఆ దొడ్డు బియ్యం అని అటు ఇటు తండాడితే మెల్లగా తిన్నాము, అరగకుంటుంటది అనుకున్నాం. ఇదంతా మొత్తం పాలిష్ చేసి అవే దొడ్డు బియ్యం sannabiyyam తీసుకొచ్చి నేను తింటున్నా చూడని ఎంత అబద్ధం, దరిద్రం, ఎంత పని చేస్తా చూస్తే సిగ్గుపడతారు జనం. ఏం మాట్లాడుతుండో దేవుని కరిగే. uttamkumarreddy నా అంత వీరుడు లేడంటాడు. పొంగులేటి రేవణ revenue శాఖ అట. ఆ సారు చూస్తే ఇంకా పరిచయం. అప్పుడు ఒక్క సీఎం పోతేనే గిన్ని కోట్ల ఖర్చు వచ్చిందని, పది మంత్రికి హెలికాప్టర్ పోతే ఎంత ఖర్చు? దోసుకుంటారు, తింటురు, దంచుతురు, నాకేమెరకని అంటురు. లేదు ఎవడో ఢిల్లీలో రాహుల్ గాంధీ గురించి ఎవడో వాడిని మాట్లాడుతున్నాడు, వీడు చెప్తూ కొడతాడు. ఈ మొగోడు పేద రేవంత్ రెడ్డి. మరి వీళ్ళ కుటుంబ పాలన్నావు సార్, మరి మీ కుటుంబం మీ అన్న తిరుపతి రెడ్డి వాడోడు వీడోడు దొంగోడు లంగోడు లుచ్చేవాడు, మీరెట్లా చెప్తారు సార్? దానికి ఒక్కదానికి సమాధానం లేదా సారు? జర కొంచెం మానుకొని మమ్మల్ని అయితే జర ఆలోచించరు. రైతు బంధు ఎటువా, జేబీ ఎటువాయే, కళ్యాణ లక్ష్మి ఎటువా, తులం బంగారం ఎటువా, వికలాంగులకు నాలుగు నాలుగు వేల పింఛన్ ఎటువా, ఒంటరి మహిళకి ఇరవై ఐదు వందలు ఏ ముఖం పెట్టుతారు? జనములకు ఏ రకంగా వస్తారు? వాళ్ళని చెప్తాను కొడతాను వానికి ఏదో పేగులు తీసి మేడకేసుకుంటే కనుగుడ్లు తీసి గోడీలు ఆడుతాంటే, మరి ఆ కనుగుడ్లు కానీ ఆ పేగులు కానీ నేను నీకు చెని నీకే చుట్టూ నిన్నే దాచుతా నీకు పొతం చేస్తారు బిడ్డ, జాగ్రత్త. ఊర్లలో తిరిగినా ఏదో చెప్పుకుంటా ఎవరో పిట్టకథ పిరికథ అని మానే రేవంత్ రెడ్డి. నీ పదేళ్ళ నువ్వు ఐదేళ్ల వరకు నువ్వు ఎంతో ఉంటూ నీకే తెలియదు, నీ మీద మీకే గ్యారంటీ లేదు. మంది ముచ్చడం తీస్తావు కానీ ఆ ముచ్చటాన్ని మనకు నీ పని నువ్వు చేసుకో, అందరం బతికేటట్టు చూడు. రైతు బంధు రుణమాఫీ అవి చేయిస్తారు. ఎందుకే అన్ని ఇచ్చినా ఇన్ని ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎవ్వనికి ఏం లేదు. రేవంత్ రెడ్డి అన్నాడు, నేవ బేదింట్లో తింటుండు, నేవ సుత్తే గమ్మత్ అనిపిస్తాను. మేము ఎలా రేషన్ బియ్యం అయితే మేము వండుకొని తింటే ఏం బియ్యం అయ్యా? ఈ కుక్కలు కూడా తినేవి. ఆ దొడ్డు బియ్యం అని అటు ఇటు తండాడితే మెల్లగా తిన్నాము, అరగకుంటుంటది అనుకున్నాం. ఇదంతా మొత్తం పాలిష్ చేసి అవే దొడ్డు బియ్యం sannabiyyam తీసుకొచ్చి నేను తింటున్నా చూడని ఎంత అబద్ధం, దరిద్రం, ఎంత పని చేస్తా చూస్తే సిగ్గుపడతారు జనం. ఏం మాట్లాడుతుండో దేవుని కరిగే. uttamkumarreddy నా అంత వీరుడు లేడంటాడు. పొంగులేటి రేవణ revenue శాఖ అట. ఆ సారు చూస్తే ఇంకా పరిచయం. అప్పుడు ఒక్క సీఎం పోతేనే గిన్ని కోట్ల ఖర్చు వచ్చిందని, పది మంత్రికి హెలికాప్టర్ పోతే ఎంత ఖర్చు? దోసుకుంటారు, తింటురు, దంచుతురు, నాకేమెరకని అంటురు. లేదు ఎవడో ఢిల్లీలో రాహుల్ గాంధీ గురించి ఎవడో వాడిని మాట్లాడుతున్నాడు, వీడు చెప్తూ కొడతాడు. ఈ మొగోడు పేద రేవంత్ రెడ్డి. మరి వీళ్ళ కుటుంబ పాలన్నావు సార్, మరి మీ కుటుంబం మీ అన్న తిరుపతి రెడ్డి వాడోడు వీడోడు దొంగోడు లంగోడు లుచ్చేవాడు, మీరెట్లా చెప్తారు సార్? దానికి ఒక్కదానికి సమాధానం లేదా సారు? జర కొంచెం మానుకొని మమ్మల్ని అయితే జర ఆలోచించరు. రైతు బంధు ఎటువా, జేబీ ఎటువాయే, కళ్యాణ లక్ష్మి ఎటువా, తులం బంగారం ఎటువా, వికలాంగులకు నాలుగు నాలుగు వేల పింఛన్ ఎటువా, ఒంటరి మహిళకి ఇరవై ఐదు వందలు ఏ ముఖం పెట్టుతారు? జనములకు ఏ రకంగా వస్తారు? వాళ్ళని చెప్తాను కొడతాను వానికి ఏదో పేగులు తీసి మేడకేసుకుంటే కనుగుడ్లు తీసి గోడీలు ఆడుతాంటే, మరి ఆ కనుగుడ్లు కానీ ఆ పేగులు కానీ నేను నీకు చెని నీకే చుట్టూ నిన్నే దాచుతా నీకు పొతం చేస్తారు బిడ్డ, జాగ్రత్త. ఊర్లలో తిరిగినా ఏదో చెప్పుకుంటా ఎవరో పిట్టకథ పిరికథ అని మానే రేవంత్ రెడ్డి. నీ పదేళ్ళ నువ్వు ఐదేళ్ల వరకు నువ్వు ఎంతో ఉంటూ నీకే తెలియదు, నీ మీద మీకే గ్యారంటీ లేదు. మంది ముచ్చడం తీస్తావు కానీ ఆ ముచ్చటాన్ని మనకు నీ పని నువ్వు చేసుకో, అందరం బతికేటట్టు చూడు. రైతు బంధు రుణమాఫీ అవి చేయిస్తారు. ఎందుకే అన్ని ఇచ్చినా ఇన్ని ఇచ్చినా ఏమి ఇచ్చినా ఎవ్వనికి ఏం లేదు.